Audio Jungle.
Welcome to TJ9 news. నా భర్త దత్తత కుమారుడని, ఆస్తికి వారసుడని నా పెళ్ళైనప్పటి నుండి కూడా బాధలు పెడుతూ నా మామగారైన కోటా శంకర్రావు, నా అత్తగారైన కాంతం, నా ఆడపడుచు వాసంశెట్టి వాగ్యాదేవి, వాసంశెట్టి శ్రీనివాస్, నా చిన్న ఆడపడుచు పిల్లి ససిత, పిల్లి దుర్గారావు ఈ ఆరుగురు కావాలని నా భర్తను చంపేశారు. నన్ను, నా కుటుంబాన్ని కాకినాడ నుండి రౌడీలను పంపి చంపేస్తామని బెదిరిస్తున్నారు అని ప్రాణరక్షణ కోరుతూ కాకినాడ ఎస్పీకి వినతి పత్రం ఇచ్చిన బాధితురాలు.
మీది ఏ ఊరమ్మా?
మాది తుని అండి.
తుని.
తుని టి వెంకటాపురం.
టి వెంకటాపురం గ్రామం. మరి మా దగ్గరికి ఎందుకు వచ్చారమ్మా మీరు?
నాకు న్యాయం జరగలేదండి.
ఏంటి న్యాయం జరగకపోవటం?
నన్ను ఇంద్రపాలెం కాకినాడ పెళ్లి చేశారండి.
ఇంద్రపాలెం పెళ్లి చేశారన్నమాట. మీ అత్త రెండు పేరు ఏం పేరమ్మా?
కోట వాళ్ళండి.
కోటవాళ్ళు. మీ ఆయన గారి పేరు?
కోట శ్రీనివాస్ అండి.
కోట శ్రీనివాసం మీ ఆయన గారి పేరు. అయితే మీ ఇంటి పేరు ఏం పేరు?
పెంకేవాళ్ళు అండి.
మీ అమ్మగారి పేరు పెంకవాళ్ళు, మీ అత్తోళ్ళ పేరు కోటవాళ్ళు.
కోట వాళ్ళు.
ఏం జరిగిందమ్మా? పెళ్ళి ఎన్నాళ్ళు అవుతుంది?
సంవత్సరం అవుతుందండి.
సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో మరి ఎందుకు చనిపోయాడు మీ భర్త?
పెళ్లి చేసి సంవత్సరం అవుతుందండి. సంవత్సరం అయిన కాడి నుంచి 4 నెలలు బాగానే చూసుకున్నారండి.
ఎవరాళ్ళు బాగా చూసుకునేవాళ్ళు?
నా అత్త మామలు, నా ఆడపడుచులు, నా ఆడపడుచు భర్తలు బాగా చూసుకునేవారండి.
చూసుకునేవారు.
అక్కడి నుంచి పెళ్ళైన కొన్ని రోజులకే దత్తత పుత్రుడు అని తెలిసిందండి.
దత్తత కొడుకు మీ ఆయన ఆ కోట వాళ్ళు పెంచుకున్నారా?
మా మా పెంచుకున్నారండి.
ఆహా. ఆ తర్వాత మరి తర్వాత పిల్లలు ఎంతమంది ఆమెకి?
వాళ్ళకి మా ఆడపడుచులు ఇద్దరికి, ఇద్దరు పెద్ద ఆడపడుచుకి ఇద్దరు బాబులండి.
అలా కాదు, మీ అత్తగారికి మీ ఆయన పెంచుకున్నారు.
పెంచుకున్నారండి.
పెంచుకున్నారు, ఇంకా పిల్లలు ఏమైనా ఉన్నారా?
ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి.
అంటే మీ ఆయన పెంచుకున్న ముందు ఉన్నారా, లేకపోతే మీ ఆయన పెంచుకున్నా పుట్టారా?
మా ఆయన పెంచుకున్నాక ఇద్దరు ఆడపిల్లలు పుట్టారండి.
ఆహా, మీ ఆయన పెంచుకున్నాక ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు.
ఇద్దరు పుట్టారండి.
అయితే ఈ అన్యోన్యంగా జరిగేటప్పుడు ఏం జరిగింది అసలు గొడవ?
మేము అన్యోన్యంగా చాలా బాగా ఉండేవాళ్ళమండి. మా అత్త మామలు కూడా బాగా చాలా బాగా చూసుకునేవారు. ఇక అక్కడి నుంచి 3-4 నెలల వరకు బాగా చూసుకున్నారండి. చూసుకున్న కాడి నుంచి భూమి అమ్మి డబ్బులు ఎట్టరా, లేకపోతే ఎకరం భూమి నా పేరుని రాయించు.
అయితే ఇప్పుడు వీళ్ళకి ఎంత ఉంది ఇక్కడ ఆస్తులు?
ఉన్నదండి 4 ఎకరాల భూమి,
4 ఎకరాల భూమి ఉంది. ఇంకేమున్నాయి వీళ్ళకి?
3 ఇల్లు.
3 ఇల్లులు ఉన్నాయి. సైట్లు గట్రా ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకేం లేదు.
అయితే ఇప్పుడు ఈ ఉన్న దాని మీద మీకు జరిగింది ఈ అన్యాయం జరిగేటప్పుడు నీ భర్త ఎందుకు చనిపోయాడు?
నా భర్తను మేము కొన్ని రోజులు ఉన్నామండి. నేను ఆషాఢం దాకా మా అత్తగారు ఇంటి వరకు ఇంటి దగ్గరే ఉన్నానండి.
ఉన్నా వెళ్ళు.
ఆషాఢానికి మా నాన్నగారు వచ్చి తీసుకెళ్ళారండి.
మీ నాన్నగారు వచ్చి తీసుకెళ్ళారు.
తీసుకెళ్ళారండి. మా అత్తగారు రాలే, తీసుకెళ్ళమని చెప్పారండి. చెప్తే మా నాన్నగారు వచ్చి తీసుకెళ్ళాడండి. తీసుకెళ్ళాక ఆషాఢం అయిపోయింది, రండి బాబు అలాగని మా నాన్నగారు మా అత్తగారు ఇంటికి వెళ్ళి.
ఇప్పుడు ఆషాఢంకి వెళ్ళావు, ఆషాఢంకి వెళ్ళాక ఏం జరిగింది?
ఆషాఢానికి వెళ్ళాక రండి మీరు తీసుకెళ్ళిపోదురుగా మీ పొలం తీసిపోదురుగా.
అని కబురెట్టారు. ఆ తర్వాత ఏం జరిగింది?
ఇంకో వస్తాం అదిగో వస్తామని రాకంతా నోటీస్ పంపించారు.
ఏది, ఈ పీట నోటీస్ పంపించారా?
పీటర్ నోటీస్.
పీట నోటీస్ పంపించినాక మీరేం చేశారు అప్పుడు?
ఇదేంటండి ఎలా పంపిస్తున్నారు, వస్తానన్నారు కదా రాలేదు, ఇంకా ఏమీ జరగలేదు కదా, అప్పుడే ఎలా పంపించారేటండి, పెద్దల్లో పెట్టి మాట్లాడుకుందాం రండి అలాగని మా నాన్నగారు చెప్పారండి. చెప్తే ఇదిగో వస్తాం అదిగో వస్తానని పీటర్ నోటీస్ పంపించి మేము ఇంక మాకొద్దు అలాగని అన్నారండి.
అప్పుడు మీరు తునిలో పోలీస్ స్టేషన్ కేసు పెట్టారు అప్పుడు?
తుని పోలీస్ స్టేషన్ లో మేము నాకు కాపురం కావాలా అలాగా నేను కేసు వేసానండి. వేస్తే అక్కడ కూడా రాలేదండి. రాకపోతే వస్తాం లేదండి అలాగనంటే ఏదోలాగా అక్కడ పోలీసు వాళ్ళు రప్పించారండి.
పోలీసులు రప్పించారు. పోలీసులు రప్పించినాక ఎప్పుడు తీసుకెళ్తానని చెప్పారు?
4వ తారీఖుని, డిసెంబర్ 4వ తారీఖుని వచ్చారండి.
డిసెంబర్ 4వ తారీఖున, డిసెంబర్ 4వ తారీఖున చనిపోయాడు అంటున్నావు కదా.
అవునండి. 11వ నెల ఆ నెలలోని వచ్చారు.
వచ్చారు.
వస్తేనే తీసుకెళ్తాము, 4 రోజులు టైం కావాలా అలాగని కాగితాలు రాసుకున్నామండి.
అని పోలీస్ స్టేషన్ లో కాగితాలు రాసి
మా అందరి సంతకాలు కూడా తీసుకున్నారండి. తీసుకున్నాక వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయాక 4 రోజులు గడిచిందండి. నాలుగో రోజుని మీ ఆయన చనిపోయారు రండి అలాగని ఫోన్ చేశారండి.
మీ ఆయన చనిపోయాడని ఫోన్ చేశారు.
ఫోన్ చేశారండి.
మరి అప్పుడు వెంటనే ఏం చేయాలమ్మా మరి?
మేము వెంటనే వెళ్ళడానికి నాకు కూడా ఫోన్ చేసి చెప్పలేదండి. నాకు ఫోన్ చేసి చెప్పలేదు, ఏమైందో ఏటో కూడా నాకు చెప్పలేదండి. మా బావ ఎక్కడో దూరంగా ఉన్నాడండి, 4 ఊర్లు దూరంలో ఉంటే మా నాన్నగారికి
ఇప్పుడు అక్కడి నుంచి మీరు ఇక్కడికి వచ్చేసారు.
అండి.
మీరు అక్కడ ఏ విధంగా చనిపోయాడు?
ఏ విధంగా చనిపోయారు అంటే పైన కరెంట్ స్తంభం ఎక్కాడు. కరెంట్ స్తంభం ఎక్కాడు. మా పెద్ద ఆడపడుచు ఆయన మా ఆయన కలిసి చేసారు.
ఏంటి, మీ పెద్ద ఆడపడుచు ఆయన మీ ఆయన కలిసి కరెంట్ పని చేసేవారా?
చేసేవారు. చేస్తే పైనుంచి పడిపోయాడు అలాగని నాకు చెప్పారండి.
పైన పడిపోయాడని చెప్పారు.
మా అత్తగారి ఇంటికి వెళ్ళి మా ఇంటికి వెళ్ళి ఏంటి ఏం జరిగిందంటే మా అత్తగారు వాళ్ళు కూడా చెప్పలేదండి. ఆ పక్కన ఎవరో ఒక అతను చెప్పాడండి.
ఇప్పుడు కరెంట్ స్తంభం పడిపోయాడని చెప్పారు. తర్వాత పోస్ట్ మార్టం తీసుకెళ్లారా?
పోస్ట్ మార్టం తీసుకెళ్లారండి. ఈ పిల్ల నేను తన భార్య కాదన్నట్టుగా నన్ను పట్టించుకోలేదండి. అక్కడ కూడా ఎవరో ఏమీ నన్ను పట్టించుకోలేదు, అక్కడ రాయలేదు కూడానండి. మా బావ వచ్చి ఈ పిల్లకి అతనికి పెళ్ళి అయిందండి, భార్య ఇదిగోండి అంటే అప్పుడు రాశారండి.
అప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ రాశారు.
రాశారు.
పోస్ట్ మార్టం రిపోర్ట్ నీ సంతకం పెట్టావా నువ్వు?
నన్ను పెట్టమలేదండి. అప్పుడు మా బావ వచ్చి ఈ పిల్ల ఉంది అలాగనంటే అప్పుడు నా సంతకం తీసుకున్నారు.
భార్యగా నీ సంతకం అప్పుడు తీసుకున్నారు.
తీసుకున్నారండి.
మరి వెంటనే తర్వాత ఈ పోస్ట్ మార్టం అయిపోయినాక బాడీ ఇంటికి తీసుకుపోయారా?
ఇంటికి.
తీసిపోయారండి.
మరి అప్పుడు నువ్వు ఉన్నావా కూడానే?
కూడా నన్ను పిలవలేదండి, కానీ నేను వెళ్ళానండి. వెళ్తే నన్ను దగ్గరికి రానిలేదు, నన్ను ముట్టుకొని లేదండి.
ఏంటి నీ భర్త ముట్టుకోనివ్వలేదు?
ముట్టుకొని లేదండి.
ఏదే నువ్వు నీ భర్తనే ముట్టుకోనివ్వలేదు?
ముట్టుకొని లేదు. నా భర్తను కూడా ఇలా ముట్టుకొని లేదు, దగ్గర ఉండని లేదండి. బయట తోసేసారండి.
బయట తోసేశారు.
తోసేసారు.
ఎవరలా తోసేసిన వాళ్ళు?
మా అత్తగారు, మా ఆడపడుచులు అలాంటి తోసేసారు.
మొత్తం మీ కుటుంబం అంతా.
మా కుటుంబం అంతా.
దేని గురించి ఇది అంతా జరిగిందంటావు ఇది?
మా ఆయన ఆస్తిపరుడండి. మేమిద్దరం కలిసి ఉంటే ఈ ఆస్తి అంతా పట్టిపోతాడు, మాకు వాడు చెందదు. అలాగే మా ఆడపడుచులు మా అత్తగారు కూడా కలిపి మా ఆయన్ని తోసేసారండి.
మొత్తం తోసేశారు. అయితే ఇప్పుడు నువ్వు చంపేశారు అంటున్నావు కదా, ఇప్పుడు ఆ తల్లి తండ్రి పెంచుకున్న వాళ్ళని ఎలా చంపించేస్తారు?
పెంచుకున్నారు కదండి, పెంచుకున్నారని మా ఆయన పెంచుకున్నారు. పెంచుకున్నాక బాగా చూసుకున్నారు. మాకు పెళ్ళి అయ్యాక దత్తత పుత్రుడు అని తెలిసిందండి.
చంపేస్తారు అప్పుడు ఏ విధంగా చంపేస్తారు అని మా మనసు రాదు కదా. స్తంభం నుంచి పడిపోతారా? పడిపోయాడు. స్తంభం నుంచి ఎలా పడిపోయి, ఎందుకు పడిపోయాడు?
షాక్ కొట్టిందని తెలిసిందండి.
షాక్ కొట్టిందండి. అది ఇప్పుడు మీ మీ అదే ఎవరో మీ పెద్ద ఆడపడుచు మొగుడు కరెంట్ వేసాడని మీ అపోహ.
అవునండి.
అలాగే ఎలా పెడతాడమ్మా?
అలాగే పెడతారండి. పెడతారని నాకు తెలుసండి. మా ఆయన నాతో చెప్పేవాడండి.
ఏమని?
మన ఇద్దరిని కలిసి ఉండిచ్చిలా లేరు, నేను ఆసరానికి కానీ వెళ్తే ఫోన్ చేసేవారండి. చేసి మన ఇద్దరిని
అలా కదమ్మా, ఇప్పుడు వాళ్ళ బామ్మ ఇప్పుడు ఆస్తి గురించి బామ్మర్దిని చంపేస్తారండి.
చంపేస్తారండి. ఆస్తి కోసం ఎంతండి? ఇతను ఏమన్నా కన్నవాడు ఏంటండి? కన్నవాడా? చంపేస్తారండి. చంపేసి మేము ఎక్కడ పెద్దలం అయిపోతామని నా భర్త నేను కాపురం చేస్తే మేము ఎక్కడ కలిసి ఉంటాం?
కావాలని నీ ఆడపడుచులు ఇద్దరు, మీ మామగారు, మీ అత్తయ్య గారు, మీ ఆడపడు మొగుళ్ళు కూడా
చంపేశారండి. అందరూ కలిపి నా భర్తను చంపేశారండి.
స్తంభం మీద పడిపోయి అంటున్నారు. మీ మీ పెద్ద ఆడపడుచు భర్త శ్రీనివాసు ఇద్దరు కలిపి ఉన్నప్పుడు స్తంభం నుంచి ఇతను ఏమైనా చేసాడని మీకు డౌటా?
నా పెద్ద ఆడపడుచు భర్త ఏదో చేసాడండి. నాకు అదే డౌట్.
అంటే ఆస్తి గురించి చేశారు ఇదంతా?
ఆస్తి కోసమండి. ఆస్తి కోసమండి.
మరి అయితే ఈ విధంగా అయితే ఇప్పుడు మరి అక్కడ నీ భర్త చనిపోయి దాదాపు ఇప్పుడు 4వ తారీఖు అంటే ఇవాళకి 3 రోజులు ఎక్కువ నెల అవుతుంది. మరి వాళ్ళ కేకేయటం కానీ మీ తోడు మాట్లాడటం కానీ అలా ఏం జరిగిందని ఏమైనా జరిగింది?
నాకు చిన్న కార్యం అప్పుడు కూడా చెప్పలేదండి.
ఏంటి నీ భర్త చనిపోతే కబురు చెప్పలేదు, చిన్నదినం కూడా చెప్పలేదు.
కూడా చెప్పలేదండి. చెప్పలేదండి.
ఎంత దారుణం ఎక్కడైనా ఉంటుందా?
ఉన్నారు కదండి, ఇక్కడే చూస్తున్నారు కదండి. మీరే నాకు న్యాయం చెయ్యాలి మరి.
మీ న్యాయం అంటే ఇప్పుడు భర్తను చంపే, ఇప్పుడు వాళ్ళు ఎలా చంపేస్తారు? దత్తుడైతే అంటే ఆస్తి ఇప్పుడు మీ ఆయనకి వాటా వెళ్ళిపోతుందని కక్షతో చేశారు ఇది.
కక్ష అండి. మా ఆయనకి ఆస్తి అంతా మా అందరూ మగపిల్లాడు కదండి, ఆస్తి అంతా మా ఆయనకు వచ్చేస్తుందని ఈ కక్షతోటి
4 ఎకరాల భూమి, 3 ఇల్లులు, 3 ఇల్లులు మొత్తం వీళ్ళు మీకు మీ ఆయనకు వచ్చేస్తుందని కక్షతో చంపేశారు.
చంపేశారండి. నా భర్తను చంపేశారు.
అంటే లైట్ స్తంభం పడిపోడు అంటారు కదా, మరి లైట్ స్తంభం పడిపోయేటప్పుడు అంటే మీ ఆడకూడదు పెద్ద ఆడకూడదు భర్త కరెంట్ ఎడేసాడు కలిపేసాడేనా?
అవునండి. పెడేశాడండి. నా భర్త మీద అతనే పెడేశాడు. నా పెద్ద ఆడపడుచు భర్తే పెడేశాడు. పెడేస్తేనే కరెంట్ స్తంభం మీద కింద పడిపోయాడండి. లేకపోతే ఎలా పడిపోతాడండి?